లంబాడీల ఐక్యత వర్ధిల్లాలి, లంబాడీల ఐక్యత. జై సేవాలాల్. జై సేవాలాల్. అందరికీ నమస్కారం. ఈరోజు మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బలపాల లింగ్యతండలో సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు గుగులోత్ నందులాల్ నాయక్ గారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు వేదికపై ఉన్నటువంటి ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర సెక్రటరీ మంజాజీ నాయక్ గారికి, అలాగే మా యొక్క మహిళా సేన రాష్ట్ర అధ్యక్షురాలు మాళోత్ లలితాబాయి గారికి, మాజీ సర్పంచ్ రామ్లాల్ నాయక్ గారికి, హరినాయక్ గారికి, దాము నాయక్ గారికి, సాము నాయక్ గారికి, బిక్కు నాయక్ గారికి, సుధాకర్ నాయక్ గారికి, మా మహిళా మనులకు, మా యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విషయం ఏంటంటే, నిన్న రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇక్కడ ఒక అవమానం ఏం జరిగిందంటే, మా జాతికి మేము ఏదైతే నాటి ఎల్హెచ్పిఎస్ నుండి నేటి సేవాలాల్ సేనగా అనేక సంఘాలుగా మేము అనేక పోరాటం చేసి 1997 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా మా తండాలో మా రాజ్యం కావాలి, మేము ఎంతమందిమో మాకంత వాటా కావాలి, 500 జనాభా కలిగినటువంటి ప్రతి లంబాడి తండాను, గిరిజన గూడాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేయాలని చెప్పేసి ఆనాటి నుండి నేటి వరకు ఉద్యమం చేసి సాధించుకున్నటువంటి గ్రామ పంచాయతీలలో మా యొక్క సర్పంచ్లుగా మా లంబాడి బిడ్డల పరిపాలన అందుతుందని చెప్పేసి ఆశాభావంతో సాధించుకున్నాం. అటువంటి తండా పంచాయతీలు సాధించుకున్న తండా పంచాయతీలను మేమే పరిపాలించుకోవాలని చెప్పేసి మా తండాలో మా రాజ్యం కావాలని చెప్పేసి అనుకున్నాం. అనుకున్న విధంగా ఆల్రెడీ తండా పంచాయతీలు అయినాయి. సర్పంచ్ కూడా గతంలో చేసినటువంటి రామ్లాల్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. కానీ నిన్న వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎలా ఉందంటే, ఆ ఉన్నటువంటి జీవోను మార్చి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ యొక్క తండా మొత్తంలో కూడా 100కు 100% లంబాడీలు ఉన్నటువంటి ఓటర్లుగా ఉన్నటువంటి తండాలో కేవలం ఒకే ఒక ఇల్లు, ఒకే ఒక ఓటు, కేవలం ఒకే ఒక ఓటు అనేది బీసీ క్యాస్ట్ వాళ్ళది ఓటు ఉండే, అతను కూడా ఇక్కడ స్థానికంగా లేడు, చిల్కోడు ప్రాంతంలో ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ నిన్న వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇక్కడ బీసీ మహిళకు కేటాయించడం జరిగింది. దీన్ని అన్ని సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము బీసీలకు వ్యతిరేకం కాదు. మీరు ఇచ్చినటువంటి బీసీల రిజర్వేషన్ 42% అనేది దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. వాళ్ళు కూడా ఎదగాలి. కానీ వాళ్లకు మీరు ఎక్కడైతే వాళ్ళ పంచాయతీలు ఉన్నాయో గ్రామ పంచాయతీలలో, గ్రామాలలో బీసీలు ఎక్కువ ఉన్న కాడ మీరు ఇవ్వండి, మేము కాదనలేదు. కానీ ఇక్కడ కేవలం ఒకే ఒక్క ఓటు ఉన్నటువంటి తండా పంచాయతీలో బీసీ మహిళ కేటాయించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని వెనకాల ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్ని కుట్రలు పన్నుతా ఉందో మాకైతే స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఒకటే చెప్తా ఉన్నాం, మేము మా లంబాడి భూములు లాక్కుంటున్నారు. మా యొక్క మహబూబ్ నగర్లో ఉన్నటువంటి అక్కడ మా సొంత నియోజకవర్గం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కొడంగల్లో ఉన్నటువంటి సొంత నియోజకవర్గంలో లగచర్లలో మా లంబాడి భూములు ఉన్నాయి. అక్కడ ఫార్మా కంపెనీలు పెడతామని చెప్పేసి అక్కడ ఆ భూములకు లంబాడీలు అందరూ కూడా అడ్డుపడితే అక్కడ నుంచి మమ్మల్ని జైలు పాలు చేసి మరి ఈ లంబాడీలు ఈ విధంగా వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి అప్పటి నుంచి కక్ష ఘటనలుగా మేము ఖచ్చితంగా ముఖాముఖంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అప్పటి నుంచి అదే మళ్ళీ మధ్యలో మా యొక్క లంబాడి మరి గోండు ఆదివాసీల మధ్య నుండి మరి పంచాయతీలను చెప్పి ఒకవైపు ఆ ఉద్యమం నడుస్తూ ఉంటే మరి ఈ విధంగా కూడా అణచివేత ధోరణిగా నిన్న వచ్చినటువంటి నోటిఫికేషన్లు కూడా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మేము దీని వెనకాల పంచాయతీరాజ్ మినిస్టర్ గారు సీతక్క గారు కూడా కుట్ర ఉందని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ నోటిఫికేషన్ విడుదల చేశారో ఇదే కనుక అమలైతే మేము హైకోర్టు కాదు సుప్రీంకోర్టుగానే వెళ్తాం. ఈ లంబాడి బిడ్డలు అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. ఓటును బహిష్కరిస్తాం. ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా ఓటేయం, ఓటును బహిష్కరిస్తాం. అవసరమైతే ఎన్నికలను ఆపుతాం. కానీ ఇదాన్ని మేము సహించలేము. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము బీసీలకు వ్యతిరేకం కాదు. కానీ మా తండాలో మా రాజ్యం కోసం మేము పోరాటం చేస్తే ఇప్పుడు వేరే వాళ్ళ పెత్తనం ఏందేవి? దీనిపై నాకు అర్థమైంది ఏంటంటే కావాలని రాజకీయంగా లంబాడీలు అణగదొక్కాలని చెప్పేసి ఇప్పటి నుంచే గ్రామ పంచాయతీ నుంచి వీళ్ళని తొక్కేస్తే రేపు పొద్దునటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా వీళ్ళు రావద్దు అంటే రాజకీయంగా వీళ్ళు ఎదగొద్దని చెప్పేసి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి మా జాతిపై ఒకవైపు ఆదివాసులు కుట్రలు చేసి సుప్రీంకోర్టు దాకా వెళ్తా అంటే అప్పుడు స్పందించని ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు కూడా కావాలని మా మీద కక్షపూరితంగా చేస్తూ ఉన్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు లంబాడీ ఓట్లతోనే గెలిచారు. గత ప్రభుత్వమైనా మీ ప్రభుత్వమైనా ఉమ్మడిగా నల్గొండ, ఖమ్మం, వరంగల్లో లంబాడీలు ఏకపక్షంగా ఓట్లు వేశారు కాబట్టే మీరు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు, స్వయంగా మీరు ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు మీరు లంబాడీల మీద ఈ గ్రామ పంచాయతీ నుండి కక్ష సాధిస్తే మేము ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసింది విఫలమవుతుంది. మేము సాధించుకున్న మా గ్రామ పంచాయతీలో మరి వేరే వాళ్ళ పెత్తనం చేస్తే మేము దాన్ని సహించాం. మీరు ఎక్కడైనా వాళ్ళకి ఇచ్చుకుంటే వేరే దాంట్లో మీ ఎక్కడైతే బీసీలు ఎక్కువ ఉంటారో అక్కడ ఇవ్వండి. కానీ లంబాడీలు 99% కాదు 100% ఉన్న కాడ కనీసం 0.11% లేనిటువంటి వేరే క్యాస్ట్ ఉన్న కాడ మీరు ఆ యొక్క దాన్ని బీసీలకు కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ లింగ తండను కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే మీరు లంబాడీ తండా గ్రామ పంచాయతీలో వేరే క్యాస్ట్ వాళ్ళని కేటాయించారో అన్ని తండాలను సందర్శిస్తుంది సేవాలాల్ సేన. అక్కడ కూడా నిరసన గళాన్ని విప్పుతాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా లేపుతాం. అవసరమైతే ఏ కోర్టుకైనా వెళ్తాం. కానీ మేము ఈ ఎన్నికల్ని బహిష్కరిస్తాం. తక్షణమే పంచాయతీరాజ్ శాఖ మంత్రి దీనిపై స్పందించాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపై స్పందించి మళ్ళీ నోటిఫికేషన్ని మార్పులు చేర్పులు చేసి మా లంబాడి జాతికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్.